తులసి తీర్థం పెట్టి శ్రీమన్నారాయణ స్వామివారి గుండం ఒకటి స్థలాన్ని జై శ్రీమన్నారాయణ. చెప్పు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ. స్వామివారి గుండము కబ్జాకు గురి అవుతుంది కాబట్టి అన్ని ద్వారాల్లో అందరు భక్తులు, అందరూ రాజకీయాలు ఈ ధర్మాన్ని కాపాడాలని, ఆ ఉన్న స్వామివారి పుష్కరాన్ని కాపాడాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అదేవిధంగా ఇక్కడ తిరుమల లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సోమయాజి గారు వ్యవస్థాపకులు ఏర్పాటు చేశారు. ఇక్కడ నేను గోవిందరాజస్వామి వారిని ఏర్పాటు చేశాను. కాబట్టి ముందట గోవిందరాజస్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుండము మొత్తము పక్కల తరుముకొచ్చి గుండ కబ్జా గురి అయిపోతుంది. దాన్ని కాపాడాలని అందరి రాజకీయ నాయకులను, ఇప్పుడు వచ్చే ప్రభుత్వాన్ని, కలెక్టర్ను, తహసీల్దారును నా శిరస్సు వంచి పాదాలు కాపాడాలి. జై శ్రీ.